ప్రధాని మోదీ బీసీ కాదంటూ సీఎం రేవంత్ చేసిన కామెంట్స్పై తనదైన శైలిలో కేంద్ర మంత్రి బండి సంజయ్ సమాధానమిచ్చారు. 1994 సంవత్సరంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే మోదీ కులాన్ని బీసీలో చేర్చిందని స్పష్టం చేశారు. అలాగే రాహుల్ గాంధీ బ్రాహ్మణ్ అంటూ కాంగ్రెస్ నేతలు అబద్దాలు ఆడుతున్నారని విమర్శించారు. రాహుల్ గాంధీ తాత ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతారని, రాజీవ్ గాంధీ ముస్లిం, సోనియా గాంధీ క్రిస్టియన్ అయితే రాహుల్ గాంధీ బ్రాహ్మణ్ ఎలా అవుతారని ప్రశ్నించారు.
గారు బీసీ అని ఆయన కులాన్ని బీసీగా మార్చిందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎప్పుడు 94లో. పాపం revanth reddy గారు తెలియదు పాపం అది. ఆయన అప్పుడు టీడీపీలో ఉండే, ఆయనే పాపం అప్పుడు టీడీపీలో ఉండే కాబట్టి నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ గురించి ఏం చేస్తారు పాపం. ఇవాళ 94లో నరేంద్ర మోడీ గారి క్యాస్ట్ను బీసీ జాబితాలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అప్పటి నరేంద్ర మోడీ గారు బీసీ. ఇవాళ నరేంద్ర మోడీ గారు బీసీ కాదన్నప్పుడు నేనేమన్నా అంటే, మరి రాహుల్ గాంధీ గారు ఏ మతము, ఏ కులము, ఏ జాతి, ఏ దేశము అన్నా. రాహుల్ గాంధీ గారి తాత పేరు ఏం పేరు తెలుసా? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఏ పేరు? కొంచెం పెద్దగా ఉందా పేరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ అనే పేరు. ఆయన ఎవరు? ఒక ముస్లిం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే రాహుల్ గాంధీ పక్కా బ్రాహ్మణ్ అంటున్నారు. ఎట్లా బ్రాహ్మణ్ అవుతాడు? రాహుల్ గాంధీ తల్లేమో క్రైస్తవురాలు. ఎవరు? ఏం పేరు? ఏం పేరు? సోనియా గాంధీ. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ తండ్రి ఎవరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఫిరోజ్ ఖాన్ గాంధీ ముస్లిం అయితే రాజీవ్ గాంధీ ముస్లిమే. మరి రాజీవ్ గాంధీ ముస్లిం అయితే రాహుల్ గాంధీ ఎవరు? ముస్లిమే కదా. షేకా, షేక్ ఏంది? షేక్ ఖానా, ఖాన్ కాదు, ముస్లిం. ముస్లిం. ఇలా కాంగ్రెస్ వాళ్ళు బ్రేకింగ్ చూసిన టీవీలలో, అరే తండ్రి మతము కొడుకు వస్తుంది, తండ్రి జాతి కొడుకు వస్తుంది అంటే నేను కాంగ్రెస్ వాళ్ళని గదే అడుగుతున్నా. రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు. రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతాడు. ఇది లెక్క. ఇప్పుడు మాట్లాడు నరేంద్ర మోడీ గారు బీసీయా? మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. 10 జనపథ్లో ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక జాతి లేదు, ఒక దేశం లేదు. సోనియా గాంధీ ఇటలీ ఆమె. అంటే దీని ద్వారా రాహుల్ గాంధీకి కులం లేదు, రాహుల్ గాంధీకి మతం లేదు, రాహుల్ గాంధీకి జాతి లేదు, రాహుల్ గాంధీకి దేశం లేదు. కానీ నరేంద్ర మోడీ పక్కా ఇండియన్.